పోలీసులు గాని మరే ఇతర దర్యాప్తు సంస్థలు గాని ఎవరైనా ఒక వ్యక్తిని విచారణ జరిపే సమయంలో న్యాయవాదులను అనుమతిస్తారా లేదా? ఇదే ప్రశ్నతో సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. దేశంలో కస్టోడియల్ వేధింపులు పెరిగిపోయాయని ఆందోళన వ్యక్తం చేసిన పిటిషనర్, ఎవరైనా ఓ వ్యక్తిని దర్యాప్తు సంస్థలు ప్రశ్నించేటప్పుడు ఆ వ్యక్తి తన న్యాయవాది సమక్షంలో ప్రశ్నించాలని కోరవచ్చా అని సర్వోన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. కొందరి విషయంలో న్యాయవాదులను అనుమతిస్తున్నారని, మరికొందరికేమో ఆ అవకాశమే దొరకడం లేదని, ఇది ఆయా వ్యక్తుల సమానత్వ హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛలను హరించడమేనని పిటిషనర్ పేర్కొన్నారు. పోలీసులు, దర్యాప్తు సంస్థల అధికారులు ప్రశ్నించేటప్పుడు న్యాయవాదులుండేలా అనుమతి పొందటం ప్రాథమిక హక్కుగా పరిగణించవచ్చా అని పిటిషనర్ సుప్రీంకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ కేసులో వాదనలు విన్న Chief Justice B R Gavai, Justice K Vinod చంద్రన్ల ధర్మాసనం ఈ అంశంపై స్పందన తెలియజేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది.